ఓకే.
అందరికీ నమస్తే అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మల్కీపురం మండలం అడవిపాలెం గ్రామంలో ఉన్నాండి. ఈరోజు ప్రత్యేకంగా రావడానికి కారణం ఏంటంటే మన తాడి భవానీ గారు ఒక నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ వారి పరిస్థితి చూస్తే చాలా నిరుపేద కుటుంబం. ఎందుకంటే రోజువారి కూలి, కానీ వారి కుటుంబానికి ముగ్గురు పిల్లలు. ఆ పిల్లలు కూడా స్కూల్లో చదువుకుంటున్నారు. కానీ ఈరోజు ఎవరైతే దాతలు ఉన్నారో ఆ దాతల ద్వారా వాళ్ళకి ఇల్లు నిర్మించాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి ఇల్లు ఉన్నప్పుడు వర్షం వచ్చినప్పుడు ఖచ్చితంగా మొత్తం అంతా ఇల్లు అంతా కూడా వర్షంతో నిండిపోయింది. కనీసం పడుకోవటానికి కూడా వారికి ఉండేది కాదు. ఈ ఏదైతే పడుకునే సమయంలో కూడా మంచం దగ్గరికి వాటర్ వచ్చేసింది. ఆ ఇంటి చుట్టూ వాటర్ ఉండటంతో కనీసం వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితులు కూడా కనిపించేది కాదు. ఎందుకంటే ఇదంతా కూడా వాటర్తో నిండిపోయింది. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు వారికి ఒక నివాసం ఏర్పాటు చేయాలని ఎవరైతే ఆర్థికంగా ఉన్నవారు అలాగే ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబానికి సహాయం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే మనం ఎంత కష్టపడి ఎంత దూరం వెళ్ళినా కూడా మళ్ళీ వచ్చి మనకు అంటూ ఒక నివాసం ఉండాలి. ఆ నివాసం ఉండగలిగితేనే ప్రశాంతంగా జీవించగలుగుతాం. అలాంటి ప్రశాంతత వాళ్ళకి ఇవ్వాలని, అలా నిరుపేద కుటుంబం ఏమీ లేదు. సో ఎవరైతే మనకి ఎన్ఆర్ఐలను వాళ్ళే మనకి సహాయం చేసి వారికి ఒక నివాసం ఏర్పాటు చేద్దామని ప్రతి ఒక్కరు చేయగలుగుతామని, అలాగే దీనికి సంబంధించి ఒక ఫోన్పే నెంబర్ అనేది మన తాడి రాజేష్ గారి నెంబర్ ఇవ్వటం జరుగుతుందండి. ఆ నెంబర్ మీకు డిస్ప్లేలో కూడా కనిపిస్తుంది. ఆ నెంబర్ వచ్చేసి 6301112119. ఒకసారి నేను మళ్ళీ చెప్తున్నాను, 6301112119. ఈ నెంబర్కి ఎవరైనా ఆర్థికంగా ఉన్న వాళ్ళు సహాయం చేయండి. వారి కుటుంబానికి మనం అండగా ఉందాం. వారికి ఒక మంచి గృహాన్ని ఏర్పాటు చేద్దాం. Thank you.
చూడండి. ఓకే. అది కొంచెం.